KBR NEWS కి స్వాగతం.
ఆదోని నియోజకవర్గానికి వైసీపీ ప్రచార అధ్యక్షుడిగా నియామకమైన పరిగెల నారాయణ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి కమిటీలు వేసి కార్యకర్తలకు పదోన్నతులు గుర్తింపు ఇచ్చి పార్టీ అధికారం కోసం పనిచేసే వాళ్ళను గుర్తింపు చేసి పార్టీ కోసం కష్టపడే వారికి పార్టీలో ప్రాధాన్యతను కల్పిస్తామని ఆయన పిలుపు మేరకు ఆదోని నియోజకవర్గానికి వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రచార అధ్యక్షుడు పరిగెల నారాయణకు బాధ్యతలు అప్పగించిన మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి. వైఎస్ఆర్సీపీ ప్రచార అధ్యక్షుడిగా నియామకమైన పరిగెల నారాయణ మీడియా సమావేశంలో మాట్లాడుతూ, నాకు ఇచ్చిన పదవి పార్టీ అభివృద్ధి కోసం, పార్టీ మనుగడ కోసం కష్టపడి నా వంతు పార్టీకి సేవలు అందిస్తానని మీడియా సమావేశంలో వెల్లడించారు.
జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో నియోజకవర్గాల వారీగా కమిటీలు వేయడం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే ప్రచార కమిటీ విభాగానికి అధ్యక్షునిగా మన నారాయణ వేయడం జరిగిందని చెప్పేసి, ఒక ఎస్సీ వర్గానికి చెందిన వాడిని వేయడం జరిగిందని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా బాధ్యత అప్పచెప్పిన తర్వాత ప్రతి వాళ్ళు ఎవరైతే పదవులు తీసుకున్నారో వాళ్ళందరూ కూడా బాధ్యతాయుతంగా పనిచేస్తూ పార్టీని బలోపేతం చేయాలని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఇది అధికారం లేనప్పుడు మన వెంట ఉండి మన పార్టీ పరంగా పనిచేసిన వాళ్ళకి గుర్తించినారు కాబట్టి ఈరోజు ఈ పదవి కూడా ఇస్తా ఉన్నాం. గతంలో 2014 నుంచి అధికారం లేనప్పుడు పనిచేశారు, అధికారం ఉన్నప్పుడు పనిచేశారు. మళ్ళీ ఈసారి అధికారం లేదు కాబట్టి మళ్ళీ బాగా పనిచేయాలని చెప్పే ఉద్దేశంతోనే పార్టీ పరంగా గుర్తించి వీరికందరూ కూడా పదవులు ఇవ్వడం జరిగిందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా ఈ పదవికి తగ్గట్టుగా అందరూ కలుపుకొని పార్టీని ముందుకు తీసుకుపోయి నెక్స్ట్ 29 ఎలక్షన్లో కానీ పార్టీ విజయానికి అందరూ కలిసికట్టుగా పనిచేయాలని చెప్పేసి ఉద్దేశంతో ఎవరైతే కమిటీలో ఉన్నారో వాళ్ళందరూ కూడా చెప్తా ఉన్నాను. ముఖ్యంగా పార్టీ పరంగా అందరూ కలుపుకోవాలి, అది ఇంపార్టెంట్. దాని పరంగా ప్రజల్లో కూడా ఈ తెలుగుదేశం పార్టీ చేస్తుండే కార్యక్రమాలు అంటే ప్రచారం అంటే ఇదంతా కూడా ప్రచారం చేసేది ఉంటుంది. తెలుగుదేశం పార్టీ ఇచ్చిన హామీ నెరవేర్చలేదు అనే విషయాన్ని ప్రజల్లోకి తీసుకుపోయే విధంగా ఉండాలని చెప్పేసి కూడా కోరుకుంటా ఉన్నాను. ఆల్ the best కూడా చెప్తా ఉన్నాను.
రైట్, అందరికీ నమస్కారం. నాకు గౌరవమైన జగన్మోహన్ రెడ్డి సార్ గారికి, గౌరవమైన శాసనసభ్యులు సాయిప్రసాద్ రెడ్డి గారికి, మాజీ సాయిప్రసాద్ రెడ్డి గారికి, అలాగే చంద్రకాంత్ రెడ్డి గారికి పేరు పేరుగా అందరికీ నా యొక్క ధన్యవాదాలు.
మాజీ.
నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ముందు ముందుకి చాలా కష్టపడి కలిసి నేను పైకి తెస్తానని వైఎస్ఆర్ పార్టీ నేను కింద స్థాయి నుంచి కింద కార్యకర్తగా పనిచేసినాను. నన్ను గుర్తించి కాసి పెద్దలు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. ఆదోని ప్రచార అధ్యక్షుడు పరిగెల నారాయణ.